నూతనంగా ఎన్నికైన గ్రామ సంఘం పదాధికారుల శిక్షణ కార్యక్రమాన్ని సిద్దిపేట జిల్లా తోగుట మండలంలోని ఎంఎస్ కార్యాలయంలో నిర్వహించారు. ఈ సందర్భంగా ఏపీఎం శ్రీనివాస్ మాట్లాడారు. గ్రూప్ లీడర్లతో పాటు గ్రూప్ సభ్యులు కూడా లీడర్లుగా ఉండడానికి రాష్ట్ర ప్రభుత్వం ప్రత్యేక శ్రద్ధ వహించి మహిళా సంఘాలను ముందుకు తీసుకువెళ్తుందని పేర్కొన్నారు. గ్రూపులలో చిన్న సంఘమైన యాక్టివ్గా ఉన్న సభ్యులను ఎంపిక చేసి ప్రత్యేక శిక్షణ ఇవ్వడం జరుగుతుందని చెప్పారు. ఈ శిక్షణలో వారు నిర్వర్తించే విధులను వారికి వివరించారు. ప్రభుత్వం ఈ కార్యక్రమాన్ని రాష్ట్ర వ్యాప్తంగా ప్రవేశపెట్టడం జరిగిందన్నారు. గ్రూప్ సభ్యులు లీడర్లుగా ఉన్నవారు గ్రామ సంఘానికి సభ్యులుగా ఉండవచ్చనే మార్పును తోగుట మండలంలో 2 నెలల క్రితమే చేశామన్నారు. కొత్తగా వచ్చిన వారికి గ్రామ సంఘం తరఫున వారు నిర్వర్తించే విధులను తెలిపేందుకు ఈ శిక్షణ ఎంతగానో ఉపయోగపడుతుందన్నారు. ప్రభుత్వం మహిళా సంఘాలను ప్రోత్సహించేందుకు వివిధ రకాల వ్యాపారాలు ఏర్పాటు చేసుకోవడం కోసం అవకాశం కల్పించిందన్నారు. సభ్యులందరూ ఈ కార్యక్రమాన్ని సద్వినియోగం చేసుకుని ముందుకు సాగాలని కోరారు. ఈ కార్యక్రమంలో సిఆర్పి సభ్యులు సరస్వతి, రేణుక, సీసీలు భాస్కర్, రజని, విజయ వరలక్ష్మి, ఎంఎస్ఏ సిఓలు పాల్గొన్నారు.
గవర్నమెంట్ ప్రభుత్వం తరఫున మన సెర్ప్ నుండే నిర్వహించడం జరుగుతుంది. ఎందుకు మీకు ఈ కార్యక్రమం పెట్టినామంటే, మీరందరూ ఇంతకుముందు చిన్న సంఘం లీడర్లు మాత్రమే గ్రామ సంఘంకి వద్దురు, గ్రామ సంఘం నుంచి మండల సమాఖ్యకు వద్దురు. కానీ కొత్తగా వచ్చినటువంటి సిఓ మేడం గారు, ఇప్పుడు ఉన్నటువంటి ప్రభుత్వము ఎవరైనా లీడర్షిప్ చేసే లక్షణాలు ఉన్నాయనే ఉద్దేశంతో చిన్న సంఘంలో కూడా గ్రూప్ లీడర్లే కాకుండా, ఫస్ట్ లీడరు చిన్న సంఘం సెకండ్ లీడరే కాకుండా ఆ సంఘంలో ఎవరైనా యాక్టివ్ మెంబర్ ఉంటే కూడా గ్రూప్ తరఫున గ్రామ సంఘానికి రావచ్చు అనేది కొత్తగా వచ్చినటువంటి బైలాలో నిర్ణయం తీసుకొని స్టేట్ మొత్తం ఈ కార్యక్రమం చేస్తున్నాం. మీరందరూ గ్రూప్ సభ్యులు కావచ్చు, ఇందులో లీడర్లు ఉండొచ్చు. గ్రూప్ సభ్యుల నుండి వచ్చిన వాళ్ళు గ్రామ సంఘానికి కూడా నిలబడవచ్చు అనేది కొత్త బైలా ప్రకారం ఉంది. కాబట్టి మనం మార్పు తొగుట మండలంలో 2 నెలల క్రితము ఈ మార్పు చేసినాం. ఈ మార్పు చేసిన తర్వాత అసలు మీరు ఏం పని చేయాలి? మీరు కొత్తగా వచ్చారు కాబట్టి శిక్షణ అనేది ఒక్కరోజు, కనీసం ఒకరోజు శిక్షణ ఇస్తే మీ గ్రామ సంఘం తరఫున మీరు ఏమేం పనులు చేయాలనే ఉద్దేశంతో ఈ శిక్షణ ఈరోజు ఇవ్వడం జరుగుతుంది.